సో ఈరోజు సయ్యారే సయ్య సాంగ్ షూట్ నడుస్తున్న విషయం మనకు తెలిసిన విషయమే. అందులో మనకి సైడ్ డ్యాన్సర్గా తను చేస్తుంది, dance కూడా ఇరగదీస్తుంది అని చెప్పి చెప్పొచ్చు. మస్తు పర్ఫెక్ట్ చేస్తుంది. ముఖ్యంగా మెయిన్ లీడ్ తనే ఉండాల్సింది, కానీ సైడ్ అయిపోయింది. ఒకసారి తనతో మాట్లాడదాం, తన పేరేంటి, సో మెయిన్ లీడ్ రావట్లేదా అని చెప్పేసి కంప్లీట్ డీటెయిల్స్ తను అడిగి తెలుసుకుందాం. హలో, హాయ్, మీ పేరు?
హాయ్ అండి. భవిత.
భవిత. ఓ గుడ్ నేమ్, చాలా బాగుంది భవిత.
హ్మ్. Thank you.
ప్రొద్దు నుంచి కూడా నేను ఇప్పటివరకు మీది dance చూస్తూనే ఉన్నాను. సూపర్ సూపర్గా మీరు కూడా <laughs> చాలా కష్టపడుతున్నారు. ఎంత వేడి ఉన్నా కూడా చాలా కష్టపడుతున్నారు. పర్ఫెక్ట్ ఉంది. హీరోయిన్ కంటే మీదే dance బాగుంది అనిపిస్తున్నది. అంటే ఇంత మంచిగా dance చేస్తున్నా కూడా మెయిన్ లీడ్కి అవకాశాలు రావట్లేదా?
అంటే ఇంతకుముందు చేశాను. కొన్ని సాంగ్స్ చేశాను. దాని తర్వాత ఇప్పుడు ఇంకా సైడ్‌కి కంటిన్యూ. వస్తే చేస్తాను.
చేస్తారు.
హ్మ్.
సో ఎక్కడ మీది ప్రాపర్? ఎక్కడ?
మాది ప్రాపర్ సిద్దిపేట.
సిద్దిపేట. అంటే ఎక్కడ షూట్ ఉన్నా కూడా ఇక్కడ వెళ్తారా?
హ్మ్. హ్మ్. ఆ! ఎక్కడ షూట్ అండి.
ఏ టైం అయినా కూడా ఉంటారు, వెళ్తారు.
హ్మ్. వెళ్తాను. హ్మ్.
సో ఫ్యామిలీ ఎక్కడ ఉంటుంది?
ఫ్యామిలీ అందరూ మేమందరం సిద్దిపేటలోనే కలిసే ఉంటాం.
అందరు సిద్దిపేటలోనే, అందరు కలిసే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇక షూట్ ఉన్నప్పుడు మాత్రము ఇట్లా వచ్చేస్తావు.
ఆ! వచ్చేస్తాను.
సో ఎంతవరకు చదువుకున్నావు?
ప్రెజెంట్ చదువుతున్నాను కూడా.
చదువుతున్నావా?
ఆ!
ఓకే, కంటిన్యూ స్టడీ చేస్తూనే ఈ సాంగ్స్ కూడా.
చదువుతూ ఇవి చేస్తున్నాను. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది అంటే స్టడీ ఎట్లా బాగుంటుంది, సాంగ్స్కి కొంచెం హార్డ్ వర్క్ ఉంటుంది కాబట్టి ఎట్లా అనిపిస్తుంది?
2 మేనేజ్ చేయడం ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ ఇంగ చేయాలి తప్పదు.
చెయ్యాలి.
హ్మ్.
సో మరి ఇంత మంచిగా dance చేస్తున్నావు కదా, మరి మెయిన్ లీడ్గా అవకాశాలు వస్తున్నాయా?
అంటే వచ్చినాయి చేసినా. ఇప్పుడు కూడా వస్తే చేస్తాను.
వస్తే చేస్తారు ఖచ్చితంగా మెయిన్ లీడ్గా.
హ్మ్. చేస్తాను. హ్మ్.
లేదంటే నేను సైడ్కే ఉండిపోతా అని అనుకుంటున్నారా?
అట్లేం లేదు. గాడ్స్ గ్రేస్ వస్తే చేస్తాను.
అంతే అంతే.
హ్మ్.
సో మొత్తానికైతే బాగుంది.
బావుంది.
ఎన్ని ఇప్పుడు దాదాపుగా నువ్వు జర్నీ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
నేను స్టార్ట్ చేసి ఒక 5 ఇయర్స్ అవుతుంది.
5 ఇయర్స్ అవుతుంది.
5 ఇయర్స్. ఫోక్‌లో 5 ఇయర్స్.
5 ఇయర్స్.
హ్మ్.
సో మొత్తానికైతే ఓవరాల్గా స్టడీ బాగుంది, ఇటు ఇది బాగుంది.
హ్మ్.
బయట గుర్తుపడతారా?
ఆహా! గుర్తుపడతారు.
గుర్తుపడతారా?
ఆ! అంటే మరీ అంత కాదు. కొంచెం అలాగా.
కొంచెం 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 గుర్తుపడతారు.
హ్మ్. కొంచెం కొంచెం. హ్మ్.
ఇంకా మంచిగా గుర్తుపట్టాలంటే మనం మెయిన్ కనబడాలి,
కనపడాలి. మెయిన్‌గా కనిపించి పాపులర్ అయితే అప్పుడు గుర్తుపడతారు.
మనం గుర్తుపడతారు.
హ్మ్.
So okay, thank you.
Thank you.